నమస్తే, welcome to reflection news. నేను సిరి. బీజేపీ తనతో రాజకీయంగా పోరాడలేదని, తనను ఓడించడానికి ఆ పార్టీకి సాధ్యం కాదని వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి mamata banerjee స్పష్టం చేశారు. బెంగాల్లో తనకు సవాల్ విసరాలని చూస్తే దేశవ్యాప్తంగా ఆ పార్టీ పునాదులను పెకిలేస్తానని ఆమె హెచ్చరించారు. రాష్ట్రంలో ఓటర్ల జాబితా ప్రత్యేక ముమ్మర సవరణకి వ్యతిరేకంగా bangaonలో జరిగిన సభలో ఆమె ప్రసంగిస్తూ స్వతంత్రంగా పనిచేయాల్సిన ఎన్నికల కమిషన్ బీజేపీ కమిషన్గా మారిపోయిందని ఆరోపించారు. ఇటీవల బీహార్ ఎన్నికల కమిషన్ సహకారంతోనే బీజేపీ అక్కడ విజయం సాధించారని ఆమె ఆరోపించింది. ఎస్ఐఆర్ కారణంగానే బీహార్లో బీజేపీ విజయం సాధించిందని, ఇంత దారుణంగా ఓటర్ల పేర్లను జాబితాల నుంచి ఎన్నికల కమిషన్ తొలగిస్తుందని ప్రతిపక్షాలు అంచనా వేయలేకపోయాయని ఆమె అన్నారు. పశ్చిమ బెంగాల్లో ఎన్నికల కమిషన్ ఆటలు సాగబోవని ఆమె హెచ్చరించారు. బంగ్లాదేశీలను తొలగించడమే ఈ ప్రక్రియ లక్ష్యమైతే బీజేపీ పాలిత రాష్ట్రాలలో కూడా తొలగిస్తున్నారుగా, అంటే ఆ రాష్ట్రాలలో బంగ్లాదేశీలు ఉన్నట్టు కేంద్రం అంగీకరిస్తుందా అని ఆమె ప్రశ్నించారు. ఎన్నికల కమిషన్ కేంద్రం చేతిలో కీలు బొమ్మలా మారిందని ఆమె ఆరోపించారు. బీహార్ కన్నా ముందు హర్యానా, మహారాష్ట్రలో కూడా పెద్ద ఎత్తున ఓటర్ల పేర్లు తొలగించారని ఆమె ఆరోపించారు. తాను bangaonకి హెలికాప్టర్ ద్వారా చేరుకోవాలని అనుకున్నానని, చివరి క్షణంలో సాంకేతిక సమస్యల వల్ల హెలికాప్టర్కు అడుగడుగున కేంద్రం అవరోధాలు సృష్టించిందని ఆమె ఆరోపించారు. బెంగాల్లో బీజేపీ కార్యకర్తలు అల్లర్లకు దిగి శాంతి భద్రతల సమస్యలను సృష్టించారని, రాష్ట్రంలో శాంతిని నెలకొల్పడానికి తమ ప్రభుత్వం కఠినంగా వ్యవహరించగలదని ఆమె హెచ్చరించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా తరచుగా బెంగాల్లో పర్యటించడంలో ఆంతర్యం ఏమిటని ఆమె ప్రశ్నించారు. మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి ఆయన ప్రయత్నిస్తున్నారని కూడా ఆరోపించారు. బీజేపీ నాయకులు ఎంత కవ్వించినా తాను, తన పార్టీ నాయకులు సహనాన్ని ప్రదర్శించినట్టు ఆమె తెలిపారు. బెంగాల్లో బీజేపీ నాయకులు ఇప్పటికే అనేక విధాలుగా బెంగాల్కి నష్టం కలిగించే రీతిలో కేంద్రంపై ఒత్తిడి తెస్తున్నారని, రాష్ట్రానికి రావాల్సిన పరిశ్రమలు ఇతర రాష్ట్రాలకు తరలించుకొని పోయేందుకు కుట్ర జరుగుతుందని ఆమె ఆరోపించారు. ముసాయిదా ఎన్నికల జాబితాను ప్రకటించిన తర్వాత రాష్ట్రంలో భయంకరమైన పరిస్థితి ఏర్పడగలదని ఆమె హెచ్చరించారు. ఎస్ఐఆర్ను తమ పార్టీ మొదటి నుంచి వ్యతిరేకిస్తుందని ఆమె తెలిపారు. బెంగాల్ ప్రజలు తెలివైన వారు, వారిని మభ్యపెట్టాలని చూస్తే బెడిసి కొడుతుందని mamata banerjee హెచ్చరించారు. ఎస్ఐఆర్లో పేర్లను తొలగించడానికి, తమకు ఇష్టమైన వారి పేర్లను జోడించడానికి అధికారులపై కేంద్రం ఒత్తిడి తెస్తుందని, ఆ ఒత్తిడి తట్టుకోలేక కొందరు బ్లాక్ స్థాయి అధికారులు ఆత్మహత్యలు చేసుకుంటున్నట్టు ఆమె ఆరోపించారు. బెంగాల్లో ప్రభుత్వం పటిష్టంగా ఉంది, దాన్ని పగలగొట్టాలంటే అక్రమాలకు పాల్పడడం ఒక్కటే మార్గం, ఇది బెడిసి కొడుతుందని కేంద్రానికి తెలుసు. అయినా సరే ఎలాగో అలాగా సమస్యలను సృష్టించడానికి బీజేపీ కంకణం కట్టుకుందని mamata banerjee ఆరోపించారు. కేంద్ర ఎన్నికల సంఘం ఎస్ఐఆర్ కోసం ఎందుకు తొందరపడుతుందో అందరికీ తెలుసునని ఆమె అన్నారు. ఆమె ఆరోపణలో అసత్యం లేదు. దేశంలో ఇప్పుడు బీజేపీని తీవ్రంగా అడ్డుకుంటున్న పార్టీ తృణమూల్ మాత్రమే. ఆ పార్టీని ఓడిస్తే ఇక తమకు తిరుగులేదని కమలనాథులు భావిస్తున్నారు. కాంగ్రెస్ కి సరైన పటిష్టమైన నాయకత్వం లేనందువల్ల ఆ పార్టీని ఓడించడం సులభమని కమల్నాథులు భావిస్తున్నారు. విదేశీయులు ప్రవేశం వల్ల బీజేపీ కూడా ప్రయోజనం పొందింది. రాజస్థాన్, గుజరాత్లో అక్రమంగా ప్రవేశించిన వారి ఓటర్లతో బీజేపీ ప్రయోజనం పొందింది. తృణమూల్ కాంగ్రెస్ అనుమానాలు తీర్చేందుకు శుక్రవారం నాడు ఢిల్లీలోని ఎన్నికల కమిషన్ భవన్లో బెంగాల్కి చెందిన ఎంపీలు, సీనియర్ నాయకుల సమావేశాన్ని ఎన్నికల కమిషన్ ఏర్పాటు చేసింది. దీనిపైన తృణమూల్ నాయకుడు వ్యాఖ్యానిస్తూ ఇది ఒక తంతు మాత్రమేనా అని అన్నారు. బెంగాల్లో సవరించిన ఓటర్ల జాబితా ఇప్పటికే సిద్ధమైందని అన్నారు. ముసాయిదా జాబితా వెల్లడైన తర్వాత తమ పార్టీ ప్రతిస్పందన తీవ్రంగా ఉంటుందని ఆయన అన్నారు. మొత్తం మీద ఎస్ఐఆర్ పైన కేంద్రంతో తాడో పేడో తేల్చుకునేందుకు తృణమూల్ సిద్ధమవుతుందని తెలుస్తుంది.